మళ్ళీ గాడు సిసోడియా కానీ మూడు నాలుగు నెలల నుంచి ఆన్లైన్ పెడతారు ఆ రోజు నుంచి దగ్గర దగ్గర. మరి.
తీస్తున్నట్టు లోగలు దిమ్మే. దూరదర్శన్. ఇదంతా అయిపోయినాక వీళ్ళందరినీ ఎలా కొట్టి మళ్ళీ స్టేజ్ను కింద మీద.
గ్రౌండ్ కలనే మార్కెట్.
అరే.
వస్తుందా?
అక్కడ పెట్టు జర ముందు
సతనా అటు దిక్కురా.
ఉండు, పట్టుకో.
One side, one side, మొత్తం
సత్తున్నా.
సార్ సార్ అంటే మస్తు వచ్చింది.
అది
మోదీ కా పరివార్, మోదీ కా పరివార్
మోదీ కా పరివార్, మాది మన మనది,
మాది.
మాది మనది మోదీ కుటుంబం. ఫ్యామిలీ. Okay, thank you. రేపు అనగా పద్దెనిమిది మార్చ్ పొద్దున తొమ్మిది గంటల నుండి విజయ సంకల్ప సభ కార్యక్రమం జగిత్యాలలోని గీతా విద్యాలయం గ్రౌండ్లో జరుగుతూ ఉంది. నిజామాబాద్ పార్లమెంట్, కరీంనగర్ పార్లమెంట్ మరియు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి అందరూ భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు, మోదీ గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సభని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రధానమంత్రి గారు రేపు ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు. ఏ రానున్న ఎన్నికల దృష్ట్యా ప్రధాని గారి ఉపన్యాసం విందాము. ఆయన మనకిచ్చే మెసేజ్ని ప్రజల వద్దకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, మరోసారి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ శ్రేణికి మరియు మోదీ అభిమానికి రిక్వెస్ట్ చేస్తాం.